మీకు ఇంతకుముందు ఏ ప్రాబ్లం ఉండే?
ఇంతకుముందు ఫ్యాట్ ప్రాబ్లం ఉంది, హెవీ వెయిట్ ఎక్కువ అవుతుంది.
వెయిట్ ఎక్కువ ఉన్నారు. ఓకే
దానికోసం అని చెప్పి ఐఎంసీ ప్రోడక్ట్స్ విన్నాను.
ఓకే.
దాని గురించి అప్పుడు 84 kgs ఉంది.
ఎంత వెయిట్ ఉన్నారు మీరు ఇప్పుడు? 84 kgs ఉన్నారు. Okay right.
ఇప్పుడు దీని ప్రోడక్ట్స్ గురించి
అప్పుడు ఏమేం ప్రాబ్లం ఫేస్ చేస్తారు మీరు?
అప్పుడు వెయిట్ ఎక్కువ ఉన్నా నడవడానికి ప్రాబ్లం అయ్యేది ఎక్కువ,
నడవడం ప్రాబ్లం అయింది. ఓకే, ఇంకా?
రన్నింగ్ ఒక ప్రాబ్లం అయ్యేది, స్టేబుల్గా ఒక చోట ఉండలేకపోయాను.
ఓకే
సో ఈ ప్రోడక్ట్స్ వాడడం వల్ల 10 డేస్ నుంచి వాడుతున్నాను, కొంచెం ఫ్యాట్ తగ్గింది, వాడాలన్న కాన్ఫిడెన్స్ వచ్చింది.
ఓకే. ఎంత ఉన్నారు ఇప్పుడు వెయిట్ మీరు?
79 వచ్చింది,
79కి వచ్చారు. అప్పుడు ఎంత ఉన్నారు?
84 ఉన్నా.
84 ఉన్నారు. ఏమేమి వాడారు మీరు?
నేను శ్రీ
చూపించండి ఒకసారి.
తులసి డ్రాప్స్ వాడాను.
ఎట్లా వాడారు దాన్ని మీరు?
డైలీ హాట్ వాటర్లో ఒక 5 డ్రాప్స్ వేసుకుని వాడాను.
Okay right. ఇంకేం వాడారు?
ఫ్యాట్ టాబ్లెట్స్ వాడాను.
ఫ్యాట్ టాబ్లెట్. మీ ఫీలింగ్ ఏంది ఇప్పుడు మీరు ఇంకా?
ఫీలింగ్ హ్యాపీగా ఉందండి. ఫ్యూచర్లో కూడా కంటిన్యూగా వాడాలనుకుంటున్నాను.
ఓకే,
నా వల్ల ఇంకొక 10 మందికి తెలియజేయాలనుకుంటున్నాను.
very good.